హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నా రెండవ రోజు వినాయకుడి పూజకైతే నేను రెడీ చేసుకుంటున్నాను అన్నీ అయితే, ఓకేనా? ఈరోజు పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి క్లీన్ చేసేసుకొని అయితే తలంటు స్నానం అయితే చేసి పూజకైతే అన్నీ కావాల్సినవి అయితే నేను రెడీ చేసుకున్నాను. ఈరోజైతే నేను వినాయకుడికి ప్రసాదంగా అయితే పాల తాలికలు చేశాను. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను పాల తాలికలు. ఎలా చేయాలో నాకు కూడా తెలియదు. యూట్యూబ్లో చూసి నేను చేశాను, బాగా వచ్చింది, సూపర్గా ఉంది. వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళి పూజ చేసుకున్నాను. అక్కడ ఇంకొక అదృష్టం ఏంటంటే వినాయకుడికి మీరే పూజ చేయండి అక్క అని చెప్పారు. సర్లేండి అని అంత మంచి అవకాశం ఎవరికి దొరుకుతుంది చెప్పండి. నాకైతే దొరికింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పూజ అయితే నేను తీసుకువెళ్ళినవి పండ్లు, పూలు అన్నీ అయితే దేవునికి సమర్పించుకొని నేనైతే పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా కంప్లీట్ చేసుకొని ఈ 1 ఇయర్లో నేను ఏమైనా తప్పులు చేసినా ఒప్పులు చేసినా నన్ను క్షమించు దేవుడా అనేసి అయితే నేను ఒక 9 గుంజులు అయితే తీశాను. ఇంకా తర్వాత అయితే పూజ కంప్లీట్ చేసేసుకొని అయితే ఇంటికి వచ్చాను. ప్రసాదాలన్నీ అక్కడే పెట్టేసి వచ్చాను. అక్కడంతా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ పంచిన తర్వాత ఇస్తామని చెప్పారు. సర్లేండి అనేసి అయితే నేను అక్కడికే పెట్టేసి ఇంటికి అయితే వచ్చేసినాను. ఇంటికి వచ్చిన తర్వాత పాయసం అయితే టేస్ట్ చూశాను. నిజం చెప్తున్నాను, అసలు చాలా టేస్టీగా సూపర్గా ఉంది. ఎలా వస్తుందో ఏంటో అని నేనైతే బాగా టెన్షన్ పడ్డాను, ఫస్ట్ టైం చేశాను కాబట్టి. కానీ చాలా సూపర్గా అయితే వచ్చింది. ఓకేనా, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ ప్లీజ్.